Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. ప్రేమ్ రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో చంద్రిక వచ్చి, బాబు ఇప్పుడు గాయం తగ్గిపోయింది కదా అని అంటుంది. తగ్గిపోయింది చందమ్మ, అయినా నేనంటే నీకు ఎందుకంత ప్రేమ? అమ్మ కూడా నాపై ఇప్పటిదాకా అంత ప్రేమ చూపించలేదు. తను చెప్పిందే వినాలని పంతం పడుతూ ఉంటుంది. నువ్వు మాత్రం నా గురించి ఆలోచిస్తూ ఉంటావు. మనిద్దరి మధ్య ఏదైనా బంధం ఉందా అని అంటారు ప్రేమ్. బాబు, మన ఇద్దరం తల్లి కొడుకుల బంధం, నువ్వు నా కొడుకువి, కానీ అది ఎవరికీ చెప్పలేను. ఆఖరికి ఆయనకు కూడా తెలియని రహస్యం. నువ్వు నా కొడుకువు కాబట్టి ఆ రమాదేవి నీపై ప్రేమ చూపించటం లేదు. కానీ తన కొడుకు అని చెప్పి ఆయన దగ్గర చెబుతూ నువ్వు అలాగే అరుణ్ బాబు ఆయనకే పుట్టినవారుగా తను అందరికీ చెప్తుంది. కానీ ఈ నిజం ఆయనకి ఎన్నోసార్లు చెప్పాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్పినా ప్రయోజనం లేదు అని అనుకుంటుంది. ఏంటి చందమ్మ, ఏమైంది? ఈరోజు కాలేజీకి వెళ్తున్నాను, అలాగే సెకండ్ సెమిస్టర్ క్లాసెస్ తీసుకోవాలి, లెక్చరర్గా నేను చేయవలసిన డ్యూటీ చేయాలి కదా అని అంటారు. బాబు వెళ్ళండి, అలాగే టిఫిన్ చేశారా అని అంటుంది. చేశాను చందమ్మ అని చెప్పి హాల్లోకి వచ్చి, నాన్న కాలేజీకి బయలుదేరుతున్నాను అని చెప్పి ప్రేమ్ వెళ్తూ ఉంటే, బాబు బాబు నేను వస్తాను అని చెప్పి చామంతి వెనకాలే వస్తుంది. ఎందుకు చామ్, నాతో పాటు ఎందుకు వస్తున్నావు? నేనంటే నీకు ఇష్టం లేదు కదా, కనీసం నువ్వు నాతో మాట్లాడాలని కూడా అనుకోవటం లేదు కదా. నా గాయం తగ్గాలని ఆరాటపడ్డావే గాని నా గురించి నా మనసు గురించి నువ్వెప్పుడూ ఆలోచించలేదు. అందుకే నీకు నేను దూరమైతే ఖచ్చితంగా నీ మనసులో ప్రేమ బయటపడుతుందని అనుకుంటున్నాను అని చెప్పి కారులో వెళ్తూ ఉంటారు ప్రేమ్. ఎందుకు ప్రేమ్ బాబు, మీరే నా ప్రపంచం, మీరే నా ప్రాణం, కానీ నాన్న విషయంలో నేను అదంతా మర్చిపోయాను అని చెప్పి పాపం ఆటోలో కాలేజీకి బయలుదేరుతుంది చామంతి. ప్రేమ్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. చామ్, నీ మనసుని నేను విరిచేయాలని కాదు, నాపై ప్రేమ బయటికి రావాలని అని చెప్పి కాలేజీకి చేరుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఇక చామంతి ఆటో దిగగానే గుణ వచ్చి, చామంతి ఏంటి ఆటోలో వచ్చావు? ఇప్పుడు నువ్వు మామూలు అమ్మాయి కాదు కదా, నాకు కాబోయే భార్యవి. ఇలా ఆటోలో వస్తే పరువేమవుతుంది? నేను రేపటి నుండి ఇంటికి కారు పంపిస్తాను అనగానే, చూడు గుణ, ఎంగేజ్మెంట్ అయినంత మాత్రాన నేను ఎలా వచ్చినా నువ్వు అడిగే రూల్ లేదు. ఇది కాలేజ్, నేను సెకండ్ సెమిస్టర్ థర్డ్ సెమిస్టర్ ఇలాగే ఆటోలో వస్తాను. నువ్వు నన్ను అనగానే, ఏ చామంతి, ఇంతకుముందు నువ్వు ఓన్లీ చామంతివే, ఇప్పుడు మా ఇంటి అనగానే, ఆపండి, కాలేజీలో మీకు నాకు ఎటువంటి సంబంధం అంటగట్టద్దు అని వెళ్తూ ఉంటే, ఏ ఏంటే నువ్వు రెచ్చిపోతున్నావు, నీ ముఖానికి గుణ పెళ్లి చేసుకుంటున్నాడు అంటేనే అనగానే, ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడో నాకు తెలుసు నిషమ్మ, ఇప్పుడు మీరేమి చెప్పక్కర్లేదు అని చెప్పి వెళ్ళిపోతుంది చామంతి. ఇదంతా పాపం ప్రేమ్ చూసి బాధపడుతూ ఉంటారు. ప్రేమిక క్లాసెస్ తీసుకుంటూ ఉంటారు. ఇక చామంతిని గమనిస్తూ ఇక అన్నీ చెప్తూ ఉంటారు. ఇటువైపు గుణ నిషా ఇద్దరు లోపలే నవ్వుకుంటూ, ఆంటీ మనం వేసిన ప్లాను హండ్రెడ్ పర్సెంట్ work out అయింది. ఇక నువ్వు ఈ చామంతిని పెళ్లి చేసుకుంటే మీ డాడీ సేఫ్ అయిపోయినట్టే అనగానే, అవును నిషా అని అంటూ ఉంటారు గుణ. ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి వేళ చామంతి ఇక ఇటువైపు తన దగ్గర అన్యాయంగా తీసుకున్న రాజమణిహారాన్ని దాచిన రాజమణిహారం తను రోబో సహాయంతో తీసేసుకోవడంతో ఇటువైపు కరెక్ట్గా రాజమణిహారాన్ని మరోసారి వేసుకుని టెస్ట్ చేస్తుంది రోజా. ఇక అది ఏమీ కాలకపోవడంతో, అంటే రాజమణిహారాన్ని మరోసారి ఆ చాంప్ కొట్టేసిందా, చెప్తాను అది రాని అని చెప్పి ఇక లోపలే రగిలిపోతూ ఉండగా ఇంతలో రమాదేవి వస్తుంది. ఏంటి రోజా, రాజమణిహారాన్ని సేఫ్గా దాచావు అనగానే, అత్తయ్య మిమ్మల్ని నమ్మి నేను మీకిస్తే మీరు ఆ ఉపేంద్రకిచ్చారు. ఆ ఉపేంద్ర అసలైన రాజమణిహారం లేకుండా నకిలీ రాజమణిహారాన్ని తెచ్చాడు. అప్పుడే అనుకున్నాను నా రాజమణిహారాన్ని నేనే భద్రంగా దాచాలని అని చెప్పి కవరింగ్ చేస్తూ లోపల పెట్టేసి బయటకొస్తుంది. చూడు రోజా, ఆ రాజమణిహారం అంటే అనగానే, అవునత్తయ్య గారు మీకు చాలా ఇష్టం, ఆ రాజమణిహారం తెచ్చానని ఇంటి కోడలుగా ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడైతే రాజమణిహారం నా దగ్గరే ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోతుంది రోజా. ఇక కాలేజీ అయిపోవడంతో ప్రేమ్ చామంతి ఇంటికి చేరుకుంటారు. ఆగవే చామంతి, ఎక్కడికి వెళ్తున్నావు? అసలైన రాజమణిహారం మర్యాదగా ఇస్తావా లేదా అని అంటుంది రోజా. ఓ తెలిసిపోయిందా, ఇప్పుడు ఎవరికి చెప్పాలనుకుంటున్నావు అని అంటుంది. చూడు, రాజమణిహారం ఇవ్వకపోతే చెంప పగిలిపోతుంది అనగానే, అదే చెంప నేను పగలగొట్టగలను. ఇప్పుడు నా పేరు చెప్పి అందరి ముందు నా దగ్గరున్న రాజమణిహారాన్ని తీసుకోవాలనుకుంటున్నావా? అలా అయితే నేను ఒక నిజం చెప్తాను రోజా అక్క.
నాన్న రామచంద్రయ్య నువ్వు పెద్ద కూతురువని చెప్పేస్తాను, రాజమణిహారాన్ని కూడా ఇచ్చేస్తాను. రాజమణిహారం కావాలా లేకపోతే ఈ ఇంట్లో పెద్ద కోడలి హోదా కావాలో నువ్వే తేల్చుకో అనగానే, ఏంటే భయపెట్టిస్తున్నావా అనగానే, లేదు నీకు రాజమణిహారం కావాలా రాజమణిహారం, నాన్న జైల్లో మూలుగుతున్నా పట్టించుకోకుండా ఈ ఇంటి కోసం ఆస్తుల కోసం నువ్వు ఇలా కక్కుర్తి పడుతూ ఎవరి జీవితాలు ఏమైపోతే నాకెందుకు అనుకున్నా నీకు నేను ఎందుకు రాజమణిహారాన్ని దక్కనిస్తాను? చూడు, ఒకటి మాత్రం నిజం, ఇంకా నిన్ను ఇంట్లో పెద్ద కోడలిగా కాపాడుతున్నాను అంటే అది నాన్న వల్లే అని చెప్పి వెళ్ళిపోతుంది చామంతి. ఛ, ఇది మళ్ళీ రాజమణిహారాన్ని తీసేసుకుందే, ఇప్పుడు ఎలా అని అనుకుంటుంది రోజా. ఇది ఇలా ఉండక చంద్రిక గుడికి వెళ్తుంది, అర్చన చేయిస్తూ ఉంటుంది. హర్షవర్ధన్ తను ఇక పెళ్లి రోజు కావడంతో ఇక పాపం హర్షవర్ధన్ పేరు తన పేరు చెప్పి ఇక అర్చన చేయిస్తూ ఉంటే కరెక్ట్గా అదే గుడిలో ఒక అతను ఒక ఫోటో చూపిస్తూ అడుగుతూ ఉంటారు. ఇక పాపం ఇటువైపు చంద్రిక అర్చన చేశాక ఆ ఫోటో చూసి షాక్ అవుతుంది. మీరు ఎవరు అని అడుగుతుంది. ఈమె నా భార్య అని చెప్పి అంటారు. ఆమె నీ భార్యనా ఎలా అనగానే, నా పేరు వేణుగోపాల్, అలాగే ఇది రమణమ్మ, నన్ను పెళ్లి చేసుకుని ఇప్పుడేమో నా బిడ్డ కడుపులో ఉన్నప్పుడే ఎవరితో వెళ్ళిపోయింది, అలాగే హైదరాబాదులో ఉందని తెలుసుకున్నాను, దాని అంతం చూడ్డానికే వచ్చానమ్మా అనగానే, ఇలా మీరు ఒక ఆడ మనిషి ఫోటో చూపిస్తూ ఇలా తని అంతం చేస్తాను అంటే ఎవరు చెప్తారు అని అంటుంది. చూడమ్మా, అది ఎంతోమంది జీవితాల్ని కాల్చివేసిన రాక్షసి, దాన్ని చంపి జైలుకు వెళ్ళాలని ఇలా వెతుకుతున్నాను అనగానే, చూడండి చావు అనేది ఎప్పుడూ ఒక పరిష్కారం కాదు, మీరు మా ఇంటికి రండి అని చెప్పి ఇక చంద్రిక వేణుగోపాల్ని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటుంది. ఇటువైపు రమాదేవి అనుకుంటుంది, ఎలాగైనా నిషా అలాగే ప్రేమ్ పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేస్తాను, ఎలాగో అన్నయ్య గారు నన్ను ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు, ఎమ్మెల్యేగా గెలిచాక ఆ రాజమణిహారాన్ని ఎలాగో ఒకలాగా సంపాదించాలి, హర్ష యాభై ఒక్క పర్సెంట్ ఆస్తిని ఎవరికి రాశారో తెలుసుకోవాలి అని చెప్పి హర్ష హర్ష అని అంటుంది. ఏమైంది రమాదేవి, ఏంటి అని అంటారు. ఏంటి హర్ష, ఎప్పటి నుండో నా మాటల్ని నన్ను నమ్మడం మానేశావు అనగానే, చూడు రమా, ఒకప్పుడు నీ మాటలను నమ్మి మునిగిపోయాను, ఇప్పుడు మరోసారి మునిగిపోవాలనుకోలేదు, ఏంటి విషయం అని అంటారు. ఏంటి హర్ష, ప్రేమ్ నిషా పెళ్లి చేయాలని నీకే కోసానా లేదా? ఇప్పటికే నిషాకి ప్రేమ్కి ఎంగేజ్మెంట్ జరిగి త్రీ మంత్స్ కావస్తుంది. అలాగే మంచి ముహూర్తాలు చాలా వచ్చేసాయి అనగానే, అయ్యో నాకెప్పుడు అడిగావు రమా, నువ్వే కదా అన్నీ ఫిక్స్ చేస్తున్నావు. అలాగే నిషా కూడా ఇక్కడే ఉంటుంది. ఇక పెళ్లి నిశ్చయం ముహూర్తమే కావాలా, పంతులు గారిని పిలిపించు అని అంటారు. అయ్యో అదే విషయం మీరు చెప్తే నేను పెట్టిస్తాను అనగానే ఇంతలో చంద్రిక లోపలికి వస్తూ ఉంటుంది. అవును, ఈరోజు నా పెళ్లి రోజు కదా, కనీసం చంద్రిక విషయంలో న్యాయం చేయటం లేదు అని చెప్పి ఇక హర్ష చంద్రిక వైపు చూస్తూ ఉంటారు. ఇక చంద్రిక దగ్గరికి వచ్చి, ఏమండి గుడికి వెళ్ళాను, అలాగే ఈ ఇంట్లో ఎవరినో వెతుక్కుంటూ ఒకరు వచ్చారు అనగానే ఎవరొచ్చారు అని అంటుంది రమాదేవి. ఒక్కసారి తన్ని లోపలికి పిలుస్తాను అని చెప్పి, ఏమండి లోపలికి రండి అని అంటుంది. ఇక అతన్ని చూడగానే రమాదేవి ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. మీరు వెతుకుతున్నా అనగానే, అవునండి నేను వెతుకుతున్న వాళ్ళు ఇక్కడే ఉన్నారు అని అంటారు వేణుగోపాల్. ఎవరు చంద్రిక అని అంటారు. అతను ఒక ఒక పాపని అలాగే అని అంటుంది. లేదమ్మా, నా భార్య కొడుకు గురించి వెతుకుతున్నాను, అలాగే మీ ఇంట్లో ఏదైనా పని ఉంటే చేర్చాలని ఆ అమ్మగారిని అడిగాను, మీరు ఏదైనా నాకు పని ఇప్పిస్తారా బాబు అని అంటారు వేణుగోపాల్. తప్పకుండా, ఎందుకంటే మిమ్మల్ని మీ భార్య కొడుకుతో సహా వెళ్ళిపోయింది అంటే తను ఎక్కడున్నా మీ దగ్గరికి చేరుస్తాను అనగానే, హర్ష ఎవరిని పడితే వాళ్ళని నమ్ముతున్నావేంటి, చంద్రిక ఎందుకు తీసుకొచ్చావు అనగానే, అయ్యో రమమ్మ అలా అంటారేంటి, మనం ఎంతోమందికి పని కల్పిస్తాము, అలాంటి వేణుగోపాల్ గారు తోటమాలిగా చేస్తే మీకొచ్చిన ఇబ్బంది ఏంటి అని అంటుంది. అవును రమా, వెళ్ళండి, ఫామ్ హౌస్లో చిన్న కుటీరం ఉంది, అక్కడే మీరు ఉండొచ్చు. ఇక చెట్లన్నిటికీ మీరే పొద్దున సాయంత్రం నీళ్లు పట్టండి, మీకు కూడా హెల్త్ బాగోలేనట్టుంది అని అంటారు హర్షవర్ధన్. ఇక నమస్కారం చేసి వేణుగోపాల్ ఆ చిన్న కుటీరంలోకి వెళ్తారు. ఇంతలో చామంతి, అయ్యగారు నేను కాలేజీకి వెళ్ళిపోతున్నాను కదా, మీకు ట్యాబ్లెట్సు భోజనం అన్నీ అనగానే, అవునే నువ్వు అలాగే కేర్ టేకర్గా ఓవర్ యాక్షన్ చేశావు, ఇప్పుడు ఆయన్ని పట్టించుకోవటం లేదు, వీళ్ళ మాటల్ని నువ్వు ఎలా నమ్ముతున్నావు హర్ష అని అంటుంది రమాదేవి. ఇక చంద్రిక అంటుంది, నేను ఉన్నాలే చామంతి, అయ్యగారికి అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి ఇక తన దగ్గరికి వెళ్ళి ఇక కుంకుమ ఇచ్చి బొట్టు పెట్టుకోమంటుంది. ఇక చంద్రిక వైపు చూస్తూ, చంద్రిక నీకు నేను న్యాయం ఎలా చెయ్యాలి, ఈ రమ పోకురు ఎలా దంచాలి అని చెప్పి అనుకుంటారు హర్షవర్ధన్. ఇది ఇలా ఉండగా రమాదేవి ఇక ఇటువైపు జైల్లో ఉన్న రామచంద్రని చంపాలని ప్లాన్ వేసి అక్కడ ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తుంది. అది కరెక్ట్గా చామంతి వినేస్తుంది. రమమ్మ ఇంత మోసం చేస్తారా, నాతో వెట్టు వేయించుకొని మా నాన్నని చంపాలనుకుంటారా, చెప్తాను అని చెప్పి ఇక ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ఏమైంది చామంతి అనగానే చెయ్యి పట్టుకుంటుంది. బాబు మీరు నాతో పాటు రావాలి అని అంటుంది. చెప్పు చామ్ అని అంటారు. వస్తున్నారా రావటం లేదా అనగానే వస్తున్నాను అని చెప్పి చామంతితో పాటు బయలుదేరుతారు. ఇటువైపు ఇక ప్రేమ్ జైలుకి వస్తారు. ఓ మీ నాన్న దగ్గరికా, ఇప్పుడేంటి అనగానే ఇంతలో రామచంద్రకి ఫుడ్లో విషం కలుపుతూ ఉంటారు. ఇదంతా పాపం రామచంద్రకి కావాల్సిన ఇంకొకతను చామంతికి చెప్తూ ఉంటే, చూసారా బాబు మా నాన్నని చంపాలని ప్లాన్ వేస్తున్నారు, ఇంకా సేపట్లో మా నాన్న చనిపోతారు అనగానే చామ్ నీకెలా తెలుసు అని అంటారు. బాబు మనం పెళ్లి చేసుకోవాలని కొండంత ఆశలతో మనం అనుకున్నాము. నేను ఇక్కడికి వచ్చిన రోజు రమ అమ్మ అలాగే నిషా వాళ్ళ నాన్నగారు వచ్చారు, అలాగే ఆ రోజు జరిగింది అని చెప్పి మొత్తం చెప్తుంది. ఇక మా నాన్నపై ప్రేమతో నేను మీతో పెళ్ళి వద్దనుకున్నాను, కానీ ఇప్పటికి కూడా మా నాన్ని చంపాలని ఇలా చేస్తున్నారు. ఇక నేను చెప్పకపోతే మా నాన్నకి న్యాయం ఎలా చేయగలను అంటే, ఎందుకు చా నా పైన నమ్మకం లేదా, అమ్మ ఇంతగా తెగించిందా, మనిద్దరి పెళ్ళి ఆపడం కోసం మీ నాన్న ఇరికించిందా, సరే సీక్రెట్గా మీ నాన్న ఏం చెయ్యాలి అనుకున్నది మీడియా వాళ్ళకి ఫోన్ చేద్దాం అని చెప్పి మీడియా మొత్తానికి ఫోన్ చేస్తారు. ఇటువైపు ప్రేమ్ అందరూ జైలు మొత్తం ఉంటారు. ఈలోపు రామచంద్రయ్య అనే ఖైదీని ఇక ఫుడ్లో ఏదో ఇచ్చి చంపాలనుకుంటున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ముందు ఆయన్ని చూపించండి, ఆయనకి ఏం పెట్టారు అని చెప్పి మీడియా వాళ్ళు జైలు మొత్తం ఇక మొత్తం నిండిపోతారు. ఇక జైల్లో ఉన్న అధికారులకి టెన్షన్ వస్తూ ఉంటుంది. రామచంద్రకి ఫుడ్లో ఆల్రెడీ కలిపేయంతో వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. హుటాహుటిన జైలు అధికారులు హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక చామంతి అంటుంది, చూసారా మా నాన్నపై ఇలా అన్యాయంగా కేసులు వేసి అతన్ని చంపాలనుకుంటున్నారు, అలాంటప్పుడు మా నాన్ని సేఫ్గా వేరే జైలుకి పంపించాలని కోరుకుంటున్నాము. అలాగే హోమ్ మినిస్టర్ అయిన తను మా నాన్నపై ఇంతగా కక్ష కట్టారు అని చెప్పి మీడియా వాళ్ళకి చెప్పడంతో హోమ్ మినిస్టర్ పదవి నిషా వాళ్ళ నాన్న పదవి హుటాహుటిన ఊడిపోతుంది. ఇక నిషా వాళ్ళ నాన్న హోమ్ మినిస్టర్ నుండి తొలగడంతో ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. ఇటువైపు రామచంద్రయ్య కూడా హ్యాపీగా హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి వేరే జైలుకి తరలిస్తారు. ఇటు ప్రేమ్, చామంతి ఇద్దరు కలిసి రామచంద్రతో రామచంద్రయ్య మీద కుట్రని ఎలాగోకలాగా తిప్పికొట్టి ఇక ఇంటికి చేరుకుంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.